మరి అందరికీ నమస్కారం మరి ఈరోజు సూలూరుపేట నియోజకవర్గంలో మండలానికి రెండు కోట్ల చొప్పున పన్నెండు కోట్ల రూపాయలు సిసి రోడ్లైనా లేదా డ్రైన్లైనా ఆయా గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేశారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సిసి రోడ్లు వేసిన ఘనత అటు ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ కాలనీ కానీ బీసీ కాలనీలో కానీ గ్రామాల్లో కానీ ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేశారు ఈరోజు మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క మీటర్ కూడా సిమెంట్ డీల్ అయ్యి వైసీపీ ప్రభుత్వం ఎందుకు చెప్తున్నామంటే అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరుగుతుంది అభివృద్ధి శూన్యం వచ్చి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది మరి నిన్నటి రోజున కలెక్టర్ గారు మత్స్యకారులకి కూడికి తీసేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క షేర్ ధనంతో మంజూరు అయిందని చెప్పని తెలిసింది ఇది కూడా చాలా హర్షించదగ్గ విషయం మత్స్యకారు సోదరులకి ప్రథమ జీవనాధారం పులికాట్ సరస్సు ఆ పులికాట్ సరస్సుని కూడికి తీసేదానికి నూట డెబ్బై తొమ్మిది కోట్లు మంజూరు చేయడం ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి మత్స్యకారు సోదరుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం ఈ రాష్ట్రంలో సుమారు పది లక్షల కోట్ల రూపాయలు పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయేటప్పుడు చేసిన వైసీపీ నాయకులకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు వాళ్ళకి రుచించడం లే ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకారం చెప్పిన సూపర్ సిక్స్ అన్నీ తూచా తప్పకుండా అమలు అని చెప్పని ఒక దృఢ విశ్వాసం మా అందరిలో ఉంది చేస్తాడు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి వీళ్ళప్పుడే ఇంకా సూపర్ సిక్స్ కార్యక్రమాలు తల్లికి అయితేమి ఆడబిడ్డ నిధి అయితే అదేవిధంగా గ్యాస్ సౌకర్యం అయితేమి బస్సు ఉచిత బస్సు సౌకర్యం అయితే ఇవన్నీ ఇంకా చేయలేదని చెప్పని గగ్గోలు చేసేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులు ఆ విధమైన ఆవేశమైన నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది అయిపోయింది వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ఆశి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర సంక్షేమం కోసం ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గం కోసం ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుందని చెప్పని ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పిన ఒకటి తెలియజేస్తూ